M T V news కు స్వాగతం. నంద్యాల జిల్లా మహానంది మండలం బొల్లవరం గ్రామానికి చెందిన బ్రాహ్మణ అర్చకుడు సుబ్రహ్మణ్యం శర్మ తనకు చెందిన ఆరు సెంట్ల స్థలాన్ని వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మీడియాతో మాట్లాడిన ఆయన వైఎస్సార్సీపీ నాయకుడు పందెరబోయిన తిరుమలయ్య తన స్థానాన్ని అక్రమంగా ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. అలాగే బొల్లవరం శివాలయంలో తాను ముప్పై ఐదు సంవత్సరాలుగా అర్చకుడుగా పనిచేస్తుంటే కక్షపూరితంగా తనను తొలగించి అవినీతికి పాల్పడి ఇతరులను నియమించారని ఆయన ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి తన సమస్య వివరించగా స్పందించారని, అయినా ఇటీవల తన స్థలాన్ని చేసిన కంచెను తొలగించి చంపుతామని బెదిరిస్తున్నారని వాపోయారు. ఈ విషయమై ఎంఆర్ఓ పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు చర్యలు లేవని, తనకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్పీ చొరవ తీసుకోవాలని మీడియా ద్వారా కోరారు.
మహానంది మండలం బొల్లవరం గ్రామము. నేను పులుపుల సుబ్రహ్మణ్య శర్మ అనేటువంటి నేను శివ దేవాలయానికి అర్చకత్వం చేస్తూ ఉన్నాను. కానీ మా నాన్నగారు పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో ఆరు సెంట్ల స్థలాన్ని ప్రత్యేకంగా కొన్నాడు. కొన్న తర్వాత దానికి రానుపోను పన్నెండు మూడుల రస్తాతో సహా ప్రత్యేక ఆనాటి డాక్యుమెంట్లలో ప్రత్యేకంగా ఉన్నాయి. కానీ వైసీపీ నాయకులు రెండు వేల ఇరవై రెండులో మా స్థలాన్ని కబ్జా చేసి ఆ తర్వాత ఆన్లైన్ చేసుకున్నారు. అప్పటి విఆర్ఓ చలమయ్య గారు మా మేము బహుకరణ చేసినామని చెప్పి ప్రత్యేకంగా ఆయన ఇప్పించినాడు. ఇప్పించి వాళ్ళకి ఆన్లైన్ రిజిస్టర్ చేయించినాడు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ఎంఆర్ వారిని చెప్పుకుంటే ఆమె దగ్గరుండి మా యొక్క స్థలాన్ని మాకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేయగానే మన నవంబర్ నవంబర్ అక్టోబర్ సెప్టెంబర్లో నేను ఆ యొక్క స్థలాన్ని, ఆరు సెంట్ల స్థలాన్ని నేను ప్రత్యేకంగా అంతా ఏర్పాటు చేసుకున్నాను. చుట్టూ కంచె కంచె బాతుకున్నాను. కంచె బాతిన తర్వాత మన డిసెంబర్ ఒకటో తేదీన ఈ వైసీపీ నాయకులు ఆ స్థలాన్ని అంతా ఆ స్తంభాలన్నీ పెరికేసి, ఈ స్తంభాలన్నీ ఉన్నాయి ఇక్కడ చుట్టూ, అక్కడ మూడు స్తంభాలు, అక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ మూడు ప్రత్యేకంగా ఉంటే ఈ మూడు పెరికేసినారు. ఆ దౌర్జన్యంగా చేసి ట్రాక్టర్లతో పెరికేసి ఆ స్థలాన్ని అంతా కబ్జా చేసుకొని ఇక్కడ రెండు సెంట్లమైన దోవ లేదు నీకని చెప్పి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ అదిగో దోవ అక్కడ అక్కడ స్తంభము, ఇక్కడ ఒక స్తంభము, అక్కడ మూడు స్తంభాలు ప్రత్యేకంగా పెరికేశారు. కానీ ఎంఆర్ఓ గారికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నేను తెలియపరిచాను. కానీ ఆమె స్పందించలేదు. ఎస్ఐ గారు కూడా డిసెంబర్ మూడో తేదీ వినతిపత్రం ఇచ్చాను. ఆయన రేపో మాపని చెప్పి చెప్పాడు. కానీ ఇంతవరకు స్పందించలే. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ అంత పెరిగేసిన తర్వాత ఏమింటే నీ స్థలానికి రాపోయి చెప్తా, ఎవడొచ్చినా ఏం కాదు, ఎంతలో మగోన్నాయుడు గారు నేను నరుకుతాను చేస్తానని చెప్పి వాడు ప్రత్యేకంగా ఇది చేశాడు.
ఎవరండి వైసీపీ నాయకులు? ఎవరు?
వైసీపీ పందరమైన తిరుమలయ్య పందరమైన తిరుమలయ్య ఆ స్థలాన్ని కబ్జా చేసి ఆక్యుపై చేసుకున్నాడు.
తిరుమల.
దాదాపు పద్దెనిమిది లింకులు రస్తా అంటే పన్నెండు మూడు రస్తాతో మాకు ప్రత్యేకంగా రాసిచ్చే ఉంది. దాన్ని ఏం చేశారంటే వీళ్ళు దాన్ని ప్రత్యేకంగా వీళ్ళు ఆక్యుపై చేసుకొని నీ స్థలం లేదు పర్లేదని చెప్పి ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎమ్మెల్యే గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మాకు దయ ఉంచి మాకు ఈ యొక్క మాకు ప్రత్యేకంగా మాకు ఈ స్థలాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ప్రత్యేకంగా విన్నవించడమైంది. దాన్ని రాజశేఖర రెడ్డి గారు చెప్పిన తర్వాతనే ఈ యొక్క స్థలం మనకు ఆన్లైన్ అయింది. కానీ వీళ్ళు ప్రత్యేకంగా వైసీపీ నాయకులు ఆ మా యొక్క స్థలాన్ని ఆక్రమించుకున్నారు. రెండోది కాక రెండోది కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో నేను ముప్పై ఎనిమిదేళ్ల నుంచి శివాలయం పూజ చేస్తున్నాను. ఆ శివాలయాన్ని దౌర్జన్యంగా ఏర్పాటు చేసి వేరే వాళ్ళకి అప్పగించినారు. ఆ నన్ను వద్దని చెప్పి బయటకు నెట్టి అప్పుడు వేరే వాళ్ళతో ఒక లక్ష రూపాయలు డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకి ఇప్పించిన స్థలాన్ని, ఆ శివాలయాన్ని. నాకు ఆ శివాలయాన్ని కూడా వచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా నేను తెలియపరచడం అయింది. అభ్యర్థిస్తున్నాను. అది శివాలయం ఉంటే మనకు పది రూపాయలు ఏదో రకంగా వస్తాయి. కానీ అది లేకుండా వీళ్ళు వైసీపీ నాయకులు మన నోటికాడ కూర తీసి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆ శివాలయాన్ని కూడా నాకు ప్రత్యేకంగా ఇప్పించవలసిందిగా విన్నవించమైంది. నా పేరు పులుపుల సుబ్రహ్మణ్య శర్మ, బొల్లవరం నివాసిని. ఈ శివాలయం అర్చకత్వం చంద్రకేశవ స్వామి శివాలయం రెండు ఈ దేవాలయాన్ని చేసుకుంటున్నాను. మన నోటికాడ కూడి తీసి వాళ్ళు ప్రత్యేకంగా అవతల వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి ఆ శివాలయాన్ని, ఈ స్థలాన్ని మనకు ప్రత్యేకంగా వైసీపీ నాయకుల నుంచి దూరం చేయాల్సిందిగా, మాకు సాయం చేయాల్సిందిగా విన్నవించడమైంది.